Hi friends, tank bund దగ్గర సచివాలయం దగ్గరికి వచ్చాం. చూసారా, ఆ పేరు చూడండి, బిఆర్ అంబేద్కర్ తెలంగాణ రాష్ట్ర సచివాలయం. మా వాళ్ళు అయితే దిగారు, అందరూ వెయిట్ చేస్తున్నారు. కారు ఆడబెట్టి అన్నయ్య, వదిన, పిల్లలు అంతా కార్ పార్కింగ్ ఇక్కడి నుంచి. డాడీ దగ్గర చూసారా, నవాబులు కోటలా కట్టారు. దానికి కేసీఆర్ చాలా కష్టపడ్డారు. దాని పక్కనే అంబేద్కర్ స్టాచ్యూ కూడా ఉంది, దాని దగ్గరికి వెళ్దాం. ఫ్రెండ్స్, ఎక్సలెంట్గా ఉంది అసెంబ్లీ. దిగాలి, మొత్తం నుంచో పెడతామే, మనం మనం తీసుకోవటమే. హాయ్ ఫ్రెండ్స్, మనమైతే ఇప్పుడు ట్యాంక్ బండ్ దగ్గర SECRETARIAT దగ్గర ఉన్నాము. మా వదినది, మా వదిన అన్నయ్య వాళ్ళది మ్యారేజ్ డే సందర్భంగా ఏదైనా రెస్టారెంట్కి వెళ్దామని కేక్ కట్ చేద్దామని వచ్చాం. అట్లాగే ఇప్పుడు ఈలోపు మన SECRETARIAT వెనకాల కనపడుతుంది చూడండి, ఎక్సలెంట్గా ఉంది.
అదేంటిది?
చక్కగా ట్రాఫిక్ అంతా అందులో కనపడే విధానంగా గ్లాస్తో దాన్ని డిజైన్ చేశారు.
సరే అయితే. ఇది దేనికో తెలుసా? అమరవీరులకు జ్ఞాపకంగా ఓ దీపం వెలుగుతున్నట్టుగా అంటే ఆ!
ఓహో, ప్రమిద మంట.
అది దీపం.
బాబా బా, ఇక అదేనా తెలంగాణ అమరవీరుల స్మారకం.
ఆ! హ్మ్. ఆ!
అబ్బా, ఓహో, Excellent excellent.
అమరవీరుల స్మారకం అన్నమాట. వాళ్ళకి గుర్తుగా.
బా, రాజు రమ
ఇక్కడ బాగా వస్తుందంటే
అసెంబ్లీ భలే పడుతుందిరా.
అలాగే ఉండు.
ఏ వదలకు చైతు.
ఏయ్, నువ్వు అది పట్టుకో, బెలూన్ పట్టుకో. అది ఆ, అటు ఇటు నువ్వు పట్టుకో.
మమ్మీ మమ్మీ నువ్వు దగ్గరకు ఉండు మా, దగ్గరకు ఉండు,
పట్టుకో పట్టుకో, ఆ, అట్లా పట్టుకో.
దగ్గరకు ఉండు డాడీకి.
ఏంది ఎందుకు టెన్షన్ పడుతున్నాడు? పైన చిన్న బెజ్జం పెట్టాలి
ఆ, దాన్ని క్లీన్ చేయి.
దానికి. అమ్మా,
నవ్వండి నవ్వండి నవ్వండి.
Happy marriage day mummy.
అంటే వదిలే ఇంక ఎలగలేదు అంటుంది, అది ఎలిగి ఆరిపోయింది కూడా. అరే తీసేరా, అది తీసే. అగో నువ్వు కూడా వెళ్ళి బెలూన్ వెనక పెట్టు.
అలాగే ఉండు, అలాగే.
వెనక్కి పెట్టు, వెనక్కి పెట్టు. అరే రవి
ఇద్దరు ఇద్దరు సేమ్ ఆ పొజిషన్ లో అలాగే ఉండాలి. Right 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 okay.
బాగా
ఆగా కూర్చోండి. మీ మీరిద్దరు ఇద్దరు ఇప్పుడు ఇద్దరు ఇటు చూడండి. బెలూన్స్ ఎగరట్లా పైకి.
అది గాలికి అటు వెళ్తున్నాయి.
రైట్, బాగా వచ్చింది.
కానీ ఇక్కడ భలే ఉందిరా అసలు.
మన పెళ్లి రోజు కూడా SECRETARIAT ముందు పైకి లేపు కెమెరా.
కొంచెం దూరంగా వెళ్ళి లేతే
అది అసలు ఏం పడట్లా.
తినేసే. ఆగా తినేసే, అయిపోయింది.
అది ఇట్లా అడ్డంగా తీ, ఇది బాగా వస్తుంది ఇన్ని దీంట్లో వన్ ప్లస్లో.
డాడీ ఎప్పుడో తినేసారు మా.
తీరా తీరా.
అమ్మా అలా వద్దు, స్ట్రైట్గా తీ. నా పోజ్ కానీ నీ పోజ్ పోజ్.
అరే మా అమ్మ కలరేరా దానికి వేసాడు కేసీఆర్.
చాలు. అరే tissue paper.
Old Mumbai ice cream.
ఇక్కడ ఏదో స్పెషల్ ఉందంట, ఆ స్పెషల్ ఏంటో చూసేద్దాం రండి.
ఐస్ క్రీమ్లోనే వెరైటీస్ అంట. Come on come on let's go. Today special Oreo milk shake. తర్వాత ఏంటది అది బర్త్డేనా?
ఒకసారి బయట
ఇలా తిరగాల
అరే రారా.
హాఫ్ కేజీ అంటే అలా బాక్స్ ఇచ్చేస్తారు.
అరే నువ్వు ఇప్పుడు ఏం తినవా? ఒక్కటి తీసుకో, ఊరికే శాంపిల్ తింటారు ఒక్కొక్కటి.
ఒకటి శాంపుల్ ఇవ్వండి.
ఇలా చూడు. ఆహా, నిజంగా మిర్చి పౌడరేనా అది?
కారపొడి
ఇందాక నుంచి మీ డాడీ అంటే ఏంటో అనుకుంటున్నాం.
ఇగో కారపొడి.
అలా ఎవరు కానీ మనం
ఇంకో ఇంకోటి తీసుకోరా, పుల్ల పుల్ల తీసుకో.
ఏం ఐస్ క్రీమ్ బావ?
ఇగో.
ఏంటది నిజంగా కారపొడేనా?
రియల్ ఫ్రూట్ తిన్న ఫీలింగ్ ఉంటుంది.
అమ్మ నేను అంత తిరిగేస్తుంది కారపొడి.
చాలే, టచ్ టచ్ అప్ చేసుకో. తీసుకో.
జాంకాయ తిన్నట్టే ఉంది కదా.
ఎరా అమ్మ పడవ జాంకాయ తిన్నట్టే ఉందిరా బాబు.
కొద్దిగా
ఇటు పెట్టు.
ఐస్ క్రీమ్ తిన్నట్లేదు.
జాంకాయ కోసి కారం పెట్టి తిన్నట్టే ఉంది. అవ్వా.
మళ్ళీ తీసుకో.
ఇంకేంది ఎంత బాగుందిరా బాబు.
చాలా బాగుంటది ఐస్ క్రీమ్.
కోకోనట్,
బాగుంటుంది.
సీతాఫల్, ఇంకేమున్నాయి? మ్యాంగో,
సీతాఫల్,
కోకోనట్ ఉంది.
కోకోనట్ కూడా.
Tender coconut,
అంటే ఎలా ఉంటుంది అది ఫ్లేవర్?
coconut flavour.
అదే మన కొబ్బరి బొండం.
మ్యాంగో మ్యాంగో బాగుంటుందా?
మ్యాంగో రెగ్యులర్.
ఇక్కడ స్పెషల్ ఏంటో చూద్దాం అన్నాను కదా, ఐస్ క్రీమ్లో కారపొడి చిల్లీ పౌడర్ వేసుకుని తింటేనే స్పెషల్ అనమాట.
స్ట్రాబెర్రీ,
జాంకాయ ఫ్లేవరు,
ఫ్లేవర్ అయితే జామకాయ ఫ్లేవర్, సేమ్ జామకాయ ఫ్రూట్ తిన్నట్టే ఉంది,
జాంకాయ ఫ్లేవర్లో జాంకాయ ఫ్లేవర్లో కారపొడి జల్లి ఇచ్చాడు. సేమ్ జాంకాయ కోసుకు తిన్నట్టే ఉంది.
కొంచెం అలాగే ఉంది.
రవి ఐస్ క్రీమ్ కోసం వచ్చింది ఈడే.
అలాంటిది
విజయవాడలో ఐస్ క్రీమ్ దోశ తిన్నాము, ఇక్కడ ఐస్ క్రీమ్ లో కారపొడి వేసి.
తినేశాడు, ఇంకో కప్పు కోసం అటు ఇటు తిరుగుతున్నాడు.
కొబ్బరి బొండంలో కొబ్బరి లేత
అదిగో తినేశాడు ఒకటి.
ఏది ఏంటిరా మాది?
సేమ్ అలానే కొబ్బరి
Tender coconut.
ఒక స్పూన్ బొమ్మ.
కొబ్బరి తిన్నట్టే ఉంది, లేత కొబ్బరి తిన్నట్టు ఉంది.
అవునా?
బ్రో ఎన్ని సంవత్సరాలు అయింది తెచ్చి?
Four
Four years. Ice cream మొత్తం మొత్తం నైన్ బ్రాంచెస్
ఇది పెట్టినా కొద్దిగా
అయితే నేను పెట్టను బ్రాంచ్
అంట, తొమ్మిది చోట్ల ఉందంట హైదరాబాద్లో.
ఉండదు. అలా
Kukatpally లేదనుకుంటా, లేదు.
అవి కూడా తినాను ఒకసారి ఫ్లేవర్.
లేదు, బ్రాంచ్ లేదు కానీ పెట్టచ్చు అన్నారు.
ఈ నెంబర్కి ఫ్రాంచైజీ ఇస్తే
పెట్టేద్దాం.
ఇగో ఐస్
ఎవరిది ఎవరు కాల్ చేయాలి?
ఆ నెంబర్కి కాల్ చేయండి.
మీ నెంబర్కి.
క్రాంతి సార్
ఆహా, ఫ్రాంచైజ్ కావాలి.
ఐస్ క్రీమ్ అమ్మా.
బ్రాంచెస్ పెట్టుకోవచ్చా?
పెట్టుకోండి.
కూకట్పల్లిలో పెట్టుకోవచ్చు అంట,
ఇగో ఇగో
బాగుంది కదా.
కానీ మనకి షాప్ దొరికిందని పెట్టేయచ్చు.
ఇగో చాకి.
అన్ని వాళ్ళే అనౌన్స్ చేస్తారు, మొత్తం వాళ్ళే ఇస్తారు
ఐస్ క్రీమ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు, రా మెటీరియల్
సెటప్ అంతా వాళ్ళు చేసేసి ఫస్ట్ ఐస్ క్రీమ్ కూడా ప్రొవైడ్ చేస్తారు. నెక్స్ట్ నుంచి మనం ఐస్ క్రీమ్ మనమే సేల్ చేయాలి అంతే.
అదే ఇలా పెట్టుకోవాలి.
ఐస్ క్రీమ్ ప్రొవైడ్ చేస్తారు వాళ్ళే. ఒకవేళ ఫర్నిచర్ కూడా కావాలంటే వాళ్ళే ప్రొవైడ్ చేస్తారు.
తీసుకో
ఎంత రెంట్ అన్న
మొత్తం ఎన్ని ల్యాక్స్
అయ్యో కొబ్బరి ఇచ్చాడు, కోకోనట్ టేస్ట్
మీ ఓనర్ వేరే,
వేరే. ఇది కంపెనీ ఫ్రాంచ్ కంపెనీదే, ఇది ఫ్రాంచైజీ కాదు, కంపెనీ కంపెనీ.
ఇది కంపెనీ, ఇది కంపెనీ తరఫున జాబ్.
అరే
బాగుంది ఐస్ క్రీమ్స్ బాగుంది.
ఏంటి మళ్ళీ తింటున్నావా?
ఇది కొబ్బరి
ప్రమోట్ ఎలా
కోకోనట్ ఫ్లేవర్,
కోకోనట్ ఫ్లేవరు, లేత కొబ్బరి ఉంటుంది కదా, అది తిన్న ఫీలింగ్ అయితే
ఇక్కడ ఐస్ క్రీమ్
లేదా కొబ్బరి పలుకులు కూడా ఉన్నాయి, తిను.
ఉంది.
ఫుడ్ బ్లాగర్స్ ఆంటీది ఎలా ఉంది,
తినేసేయమ్మా, అంటే అయిపోద్దని భయం వేస్తుందా?
దెబ్బకి
తినే
ఎంత ఉంటుందంటే మార్కెట్?
అక్కడక్కడ లేత కొబ్బరి పలుకులు తగులుతుంది.
అది డిపెండ్స్.
వదినా.
పద పద పదండి
తుప్పుడు పళ్ళు పెట్టాలి.
బాబాయ్ వచ్చేస్తున్నాం. ప్యాకింగ్
దాని జాంపి ఇంకొకటి తీసుకో.
అవును వస్తుంది మరి.
ఏంటి కుల్ఫీ తీసుకున్నారా? ఏం కుల్ఫీ? డ్రై ఫ్రూటా నార్మలేనా?
ఏంటిది?
తీసుకున్నా మీకు తెలీదా ఏంటిదో?
ఇదే ఇచ్చాడు, ఇలాచి.
ఇలాచి ఎలా ఉంది టేస్ట్?
పదహారు కేకు.
చూద్దాం ఉండు, మా ఏరియా అది.
ఉండాలి కదా.
మా ఏరియా అది.
ఇది వైట్.
ఓన్లీ వైటా? దారా.
వైట్ ఆల్రెడీ ఉందా అక్క? వైట్ ఉందా?
లేదనుకున్నాను.
ఇదిగో రమా.
వస్తున్నా.
అరే కొద్ది ప్యాన్ నంబర్ ఇవా.
నానా విజయ్ రావాలి రావాలి.
మరి ఈడికి
కాదు, ఎలా ఉంది?
జాంకాయ లాగుందమ్మా, జాంకాయ తింటావుగా. ఐస్ క్రీమ్ గల కాదు అది, ఐస్ జాంకాయ.
ఆడికి స్పూన్ పెట్టండి.
జాంకాయ అది.
ఏంటి ఏంటి?
ఏ దీనికి కొద్దిగా
అరే నీ వెనకాల ఇద్దరు అభాగ్యులు చూసి
అందులో అక్కడ ప్రాసెస్ కూడా, ప్రాసెసింగ్ కూడా చేసుకొని రెడీగా ఉంది.